Mohan Babu, Manoj ఇద్దరు పరస్పర ఆరోపణలు చేసుకుంటూ లేఖలు విడుదల చేశారు. గుర్తు తెలియని వ్యక్తులు తమపై దాడి చేశారని, తనకు తన భార్యకు ప్రాణహాని ఉందని పహాడ్ షరీఫ్ పోలీస్ స్టేషన్లో Manchu Manoj సోమవారం ఫిర్యాదు చేశారు. మరోవైపు మనోజ్తో తనకు ప్రాణహాని ఉందని Mohan Babu లేఖ ద్వారా రాచకొండ కమిషనర్కు ఫిర్యాదు చేశారు. దీంతో Manchu Manoj, ఆయన భార్య మౌనికపై కేసు నమోదైంది. ఈ నేపథ్యంలో జాల్పల్లిలోని నివాసంలో సన్నిహితుల సమక్షంలో Mohan Babu, విష్ణు, మనోజ్ మధ్య చర్చలు జరిగాయి. అయితే ఈ చర్చల్లో నుంచి మనోజ్ మధ్యలో నుండే వచ్చినట్లు సమాచారం.
ఆ!
అని అన్న బెల్ట్ తీసుకొని కొట్టడానికి వచ్చిండు.
ఆహా!
నా షాపుని కొట్టకురా, నేను కొట్టినా కొట్టుకుంటా, పెట్టినా పెట్టుకుంటా, నా షాపు మీద నువ్వు చెయ్యొద్దు అనేసి దొబ్బాడు.
హ్మ్.
అది దొబ్బినా కూడా ఆగలేదు అన్న,
ఆహా! ఆహా!
ఎవరు మనోజ్?
మనోజ్.
మనోజ్ అన్న ఆగలేదు.
ఆ!
దానివల్ల ఆగవా అని
ప్రసాద్ రెండు దెబ్బలు కొట్టిండు.
ఆహా!
ప్రసాద్ దెబ్బ కొట్టిండు
ఆహా!
హ్మ్.
అన్న. సార్ ఏంటంటే కొట్టొద్దు నా షాపు, నేను భయం పెట్టుకుంటాను రా, కొట్టకురా అన్నాడు.
నేను పెట్టుకుంటాను. ఆహా!
ఈ ఇద్దరు దానివల్ల ఇక ఆ షాపు గురించి ఏదంతా గొడవ కానీ తండ్రి కొడుకులు నెట్టుకున్నారు.
ఆహా! ఇద్దరు నెట్టుకురా ఎట్లా మరి తండ్రి కొడుకులు? ఆహా! నెట్టుకుంటే నాకు దెబ్బలు తగిలినాయి.
మా అసలు దెబ్బలు నాకు తెలిసి దెబ్బలు తగలలేదు, క్రియేట్ చేసుకున్నారు అంతే.
ఆహా! ఆహా!
దెబ్బలు తగిలేంత ఇది ఏం లేదు.
ఈ పాత ఏం గెలుపుకురు ఇలా? పాత ఏమన్నా ఉన్నాయా ఇలా? పాత ఏమన్నా పాత విషయం?
పాతవి ఉన్నాయి, అది ఇది ఒకటేసారి.
ఆహా! పాత అన్నదమ్ములకు ఉన్నాయా తండ్రి కొడుకు?
అన్నదమ్ములకు మంచి బద్దలు ఉన్నాయి ఫస్ట్.
ఆహా!
ఈమెను మౌనిక మేడం చేసుకోవడం ఇష్టం లేదు ఫస్ట్ నుండి, వాళ్ళకి ఇష్టం లేదు.
ఇష్టం లేదు. అదే అదే. అదే అదే.
దానివల్ల కొంచెం వాళ్ళు ఫస్ట్ నుండి డిస్టర్బెన్స్ ఆ విషయం మీద.
డిస్టర్బెన్స్ ఆ విషయంలో.
ఎవరికో బాబు ఉన్నాడు, ఆల్రెడీ బాబు ఉన్నాడు కాబట్టి వాళ్ళకి ఇష్టం లేదు.
హుహు. అదే అదే.
ఇంకా దానివల్ల దూరం దూరం అది
అంటే ప్రసాద్ విషయంలో వచ్చినాయి ఇవన్నీ గొడవలు.
హ్మ్.
షాపు వల్లనే ఇది పెద్ద ఇష్యూ అయింది.
ఇప్పుడు ఎన్ని ఎన్ని ఎప్పటి నుండి చేస్తాడు ప్రసాద్ వీళ్ళ దగ్గర జాబు?
ప్రసాద్ ప్రసాద్ జాబా వాడు 6 సంవత్సరాలు
హ్మ్.
హుహు.
4 సంవత్సరాలు అయింది.
ఇక్కడైనా హైదరాబాద్ అయినా అక్కడ చిత్తూరు.
అంటే హైదరాబాద్ కాదు,
ఆహా!
హుహు. మనోజ్ అంతా పనిచేస్తాడు.
ఇప్పుడు
హుహు.
సార్ దగ్గర పని.
ఇప్పుడు ఇంట్లో ఎవరెవరు ఉన్నారు?
సార్ దగ్గర.
మనోజ్ అన్నుండు, మౌనిక ముందు, అమ్మ ఉంది, ముగ్గురు
హుహు.
సార్ లేడా?
సార్.
సరే
మార్నింగ్ మేడం వచ్చా, ప్రసన్న మేడం వచ్చింది కదా!
లక్ష్మి.
లక్ష్మి లక్ష్మి
లక్ష్మి మేడం,
ఆ మేడం వచ్చి మధ్యాహ్నం కనిపించింది.
ఏం హ్మ్.
లక్ష్మి మేడం వచ్చి
అంటే ఏమన్నా సంజాయించిందా లేకపోతే?
చెప్తుంది ఇంకా సార్ మా సార్
అవి ఇంటింటి
విష్ణు నేను వస్తున్నాడు, వస్తున్నాడు,
ఫోన్ చేస్తారు.
మాట్లాడమంటాడు.
నన్ను అన్న నా ఫోన్ అందరి ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు, కానీ నా మీద నమ్మకం ఎక్కువ, నా ఫోన్ ఒక్కటే హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు.
ఓకే. మాట్లాడు మాట్లాడు.
సార్ దగ్గర
ఎన్ని గంటలకు అయింది?
నైట్, శనివారం నైట్.
శనివారం నైట్.
అంతేనా? ఇక్కడ ఇంకా సారు ఎక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోరా అని ఫోన్ చేశారు. అన్న రాడు, నాకు తెలుసు, మా విష్ణు అన్న రాడు,
రాడు.
ఓకే.
రాడు. కానీ ఈయన భయం ఏంటంటే, విష్ణు అన్న ఏంటంటే సారు మీద చెయ్యి వేసినా ఎవరన్నా ఏమన్నా అన్న ఒప్పుకోడు.
ఒప్పుకోడు అన్నమాట.
ఓకే.
ప్రాణం తండ్రి కొడుకు పెద్ద కొడుకు చెయ్యేసిండు.
అంటే ఇప్పుడు సార్ మీద చేసిండా
హ్మ్.
అందుకని డాడీని ముట్టుకుంటావా అనే కోపం ఉంటుంది అన్నకు, అంతే తప్ప.
అదే అదే.
మొన్న వచ్చారు, టపాకాయలు కాల్చారు, పాపకు 1,00,000 రూపాయలు చేతిలో పెట్టాడు, మంచిగా ఉన్నారు.
ఇప్పుడు బిడ్డ పుట్టింది కదా మనోజ్ అన్నకు.
మనోజ్ అన్న పాప ఉంది, ఆ పాపకు 1,00,000 రూపాయలు చేతిలో పెట్టి మంచిగా మందలిచ్చి వెళ్ళాడు. కానీ మన విష్ణు అన్న పిల్లల విషయంలో అట్లా చేయడు, విష్ణు అన్న మంచిగా చూసుకుంటాడు. ఇక 50 లక్షల రూపాయలు నాకు వద్దు మమ్మీ పంపించేసేయని మళ్ళీ.
తాను ఆస్తి కోసమో డబ్బు కోసమో పోరాటం చేయడం లేదని హీరో Manchu Manoj అన్నారు. తనను తొక్కేయడానికి భార్య పిల్లల అంశాన్ని తీసుకువస్తున్నారని ఆరోపించారు. కుటుంబ వివాద నేపథ్యంలో జాల్పల్లిలో మనోజ్ మీడియాతో మాట్లాడారు. తనను అణగదొక్కేందుకు తన భార్యను వేధింపులకు గురి చేయడంతో పాటు 7 నెలల పాపను ఈ వివాదంలోకి లాగారని ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసులు కూడా ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు.
అందరికి నమస్కారం. నేను ఆస్తి కోసమో డబ్బు కోసమో ఈ పోరాటం చేయట్లేదు.
TV9 down please. కొంచెం డౌన్ చేయి
ఎందుకంటే ఇది పోరాటం కూడా కాదు, ఇది ఆత్మగౌరవానికి సంబంధించింది, నా భార్య పిల్లల సేఫ్టీకి సంబంధించింది.
ప్రణీత, డౌన్ చేయ.
ఇది నాతో ఒక మగాడిగా నన్ను తొక్కేదానికి నా 7 నెలల పాపని ఇంక్లూడ్ చేయడం, నా బిడ్డల ఇంట్లో ఉండగానే అలా బిహేవ్ చేయడం కరెక్ట్.
ఫేస్ కనబడదు.
ఈరోజు పోలీస్ దగ్గరికి నేను వెళ్ళి ప్రొటెక్షన్ అడిగాను. నేను మొన్న వచ్చి అడిగినప్పుడు మీకు అన్ని ఎవిడెన్స్లు ఇస్తాను. ఎస్ఐ గారు ఇక్కడి నుంచి వచ్చి నేను ఇస్తాను సార్ ప్రొటెక్షన్ చూపించాను, బౌన్సర్లు అందరూ అక్కడ తాగుతున్నారని చూపించాను. అది కొంచెం చూసి ఓకే సార్ మీరు ధైర్యంగా ఉండండి, మేము ఎక్కడికి వెళ్ళట్లేదని చెప్పి మాట్లాడి పారిపోయారు. ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరూ నా మనుషులను అందరినీ భయపించి ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకుని బెదరగొట్టి మా మనుషులు పంపించేసి వేరే బాడీ గార్డ్ లోపల పంపించున్నారు సార్.
ఏం జరిగిందండి అసలు? గొడవలు ఎందుకు జరిగాయి?
జరగదు కాదు సార్, ఫస్ట్ డిపార్ట్మెంట్ ఎందుకు వన్ సైడ్ తీసుకుంటున్నారు?
మిమ్మల్ని ఎందుకు బయటకు వెళ్తున్నారు?
కంప్లైంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏ అధికారం ఉంది? నా ప్రొటెక్ట్ చేసే మనుషుల్ని పంపించేదానికి అధికారం ఉంది?
మీరు డీజీపీ కలిసే అవకాశం ఉందో వీళ్ళు ఇట్లా చేస్తారు కదా.
ప్రపంచంలో నా అందరినీ కలుస్తాను సార్, బయలుదేరు.
देखो, पर्सनल नहीं है, खाने के लिए आप परेशान होंगे भाई मेरे फैमिली अंदर आप एक बार बात कर दो, मैं चले जाता। क्या बोल रहा हूँ मैं बोलो।
స్వామి, ఈ టీవీ వచ్చిందా? 3 3 TV.